డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కరించి విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం గోపాలరాయుడుపేట పంచాయతీలో 5 గిరిజన గ్రామాలు కృపావలస, రమణ వలస, దీవెన వలస, సియోను వలస, చిన్నాకిన వలస ఈ 5 గ్రామాలకు సుమారు 100 కుటుంబాలు పైగా విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరావుపేట పంచాయతీలో ఉన్నాయి. ఈ 5 గిరిజన గ్రామాలకు ఆధార్ కార్డులు గోపాలరాయుడుపేట పంచాయతీలో ఉన్నాయి. ఓటర్ కార్డులు కూడా గోపాలరావుపేట పంచాయతీలో ఉన్నాయి. రాజకీయ లబ్ధి కొరకు మా ఓటర్ కార్డులను కొన్నింటిని తిరిగి పంపించేశారు. మా గ్రామాలకు ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. పంచాయతీ అధికారులు మానవత్వంతో కూడా పట్టించుకోవడం లేదు. మా పిల్లలు 60 మంది వరకు ఉన్నారు. ఎవరినీ పట్టించుకోవటం లేదు. విజయనగరం జిల్లా కలెక్టరేట్కు వెళ్ళి మా విషయం స్పందనలో వెళ్ళి అర్జీలు పెట్టి నన్ను పట్టించుకోవడం లేదు. ట్రైబల్ అధికారులు కనీసం మాపై మా విషయమై కన్నెత్తి కూడా చూడటం లేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, చివరిగా మీరే మా దిక్కుగా భావిస్తున్నాం. మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మప్పలరావు దొర. నేను ఒక భారత పౌరుడిగా, ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం. అయ్యా, ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు. ఒకవేళ మీరు కాపాడలేకపోతే మా సావే దిక్కనే విధిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు. అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీకి ఆనుకొని ఉన్న 5 గిరిజన గ్రామాలు సార్. అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు బట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, పార్వతీపురం పీఓ గారికి, అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు, మౌలిక సదుపాయాలు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్. ఈ రోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ రోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారని గిరిజనుల మనసులో ఉన్నారు సార్. స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు, ఇది మీరు తప్ప. ఈ రోజు మీరు కాపాడిపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ సావే దిక్కు అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్. సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకున్నా, స్కూల్ బడి లేకున్నా, ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మనసు పెద్ద మనసు చేసుకొని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరావుపేటకు ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి. అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నవి జిల్లా అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు. ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజయ్ గారు ఉన్నారో, అమ్మ మన గిరిజన గ్రామాలకి అడవి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే, గంట్యాడ మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు. ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము. కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా, ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా ఒక భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకనే ప్రభుత్వం తరఫున ఆదుకోవాలంటే అది మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు, మీరు కానీ వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు. ఒక పక్క ఈ రోజు మీకు ఉరివేసుకోవడానికి అర్థం ఏంటంటే రాత్రిపూటల్లా తేళ్లు, పాములు, అడవి పందులు, మూగజీవులన్నీ కూడా ఊర్లోకి వస్తున్నాం సార్. ఎందుకంటే ప్రధానం మీరు కనీసం కరెంటే ఇప్పించినట్టయితే ఈ బడిలోను ఎవరో పిల్లల్ని హాస్టల్లోనే వేసైనా సరే ఇక్కడ చదివించుకుందామని ఆలోచన ఉన్నా సార్. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, ఆధార్ కార్డులు కూడా పంచాయతీలు ఉండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు, మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక్కి పంపించారు. ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పలరావు ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్, ఆదివాసీ బిడ్డల తరపున. జై హింద్, జై భారత్.
అయా పవన్ కళ్యాణ్ గారు, మేము ఉండేది విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం దగ్గరలో మేము ఉన్నాము. అప్పటికి మాకు ఈ 5 గిరిజన గ్రామాల్లోని మాకు పంచాయతీలో చేర్చండి అనేసి మేము కలెక్టర్కి లెటర్ పెట్టినా సరే వాళ్ళు మాకు స్పందించట్లేదు. అయ్యా, ఇప్పటికైనా మీరు మమ్మల్ని కనికరించి మీరు మమ్మల్ని ఆదుకొంటారా అనేసి మేము రెండు చేతులు జోడించి అడుగుతున్నాము. అలాగనే మేము ఎన్ని సంవత్సరాల నుండి కరెంటు కోసము కలెక్టర్కి కానీ పై అధికారులకు కానీ మేము లెటర్లు పెడుతున్నా సరే ఆ లెటర్లను చూసి మమ్మల్ని స్పందించట్లేదు. మేము ఎన్ని సంవత్సరము ఇక్కడ నివసిస్తున్నాము అనేది అధికారులకి తెలుసు, కానీ వాళ్ళు మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అనేసి మేము కోరుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు, మీరు మమ్మల్ని మా గిరిజన గ్రామాలని పంచాయతీలో చేర్చి అలాగనే గిరిజన గ్రామాలకి కరెంటు సదుపాయాలు కల్పించాలని మేము కోరుచున్నాము. మీరు మా గిరిజన గ్రామాలు పట్టించుకోకపోతే మీరే మా దిక్కు, మేమే మీరు పట్టించుకోకపోతే మాకు సావే దిక్కు అనేసి మేము మీకు కోరుచున్నాము.